అధికారులు వైఖరి. వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు నిర్మాణం, శాంతినగర్ లో వీధి రోడ్ల నిర్మాణం, శాంతినగర్ లో వీధి రోడ్ల నిర్మాణం, శాంతినగర్ లో వీధి రోడ్ల నిర్మాణం, శాంతినగర్ లో వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు డ్రైనేజ్ కాలువ, శాంతినగర్ లో వీధి రోడ్లు డ్రైనేజ్ కాలువ, శాంతినగర్ లో వీధి రోడ్లు డ్రైనేజ్ కాలువను నిర్మించాలి. శాంతినగర్ లో వీధి రోడ్లు, శాంతినగర్ లో వీధి రోడ్లు. ఈరోజు శాంతినగర్లో ఉన్నటువంటి స్థానికులతో కలిసి పరిరక్షణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఈరోజు చూసిన కాలనీల్లో ఎక్కడ చూసినా వాన నీళ్లే కాకుండా నిరంతరము ఉన్నటువంటి మురికి నీరు పారుతూ ఉంది. కాలువ నిర్మాణం చేయకోకుండా పోవడం, కమిషనరు విచ్చలవిడిగా ఆనాడు మురికి మురికి నీళ్ళకే కాకుండా వాన నీటి కోసం కాలువలు తీసి వదిలేయడం, విచ్చలవిడిగా వదిలేసి ఈరోజు పందులకు కుక్కలకు నిలయంగా ఉంది. ఈ శాంతినగర్లో ఉన్నటువంటి ఇసుక జ్వరాలతోనూ చాలామంది పేదలు, ఇక్కడ నివసిస్తున్న పేదలకు నిరంతరం ఏ ఇంట్లో ఒకరు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలకు జ్వరంతోనూ బాధపడుతున్నారు. ఆ జ్వరాలు వచ్చినప్పటికీ పేదలకు అప్పుల పాలై వేలాది రూపాయల వడ్డీలు భారం పడి ప్రజలు జీవిస్తున్నారు. వీరి ఘోష ఎన్నాటికి తీరదని ఏమి ప్రభుత్వము వీరి ఘోషను ఏనాటికి నెరవేరుస్తుందని చెప్పి ఆశగా చూస్తున్నారు. ఈ కాలువల నిర్మాణం చేపట్టి వీరికి పూర్తి శాంతినగర్ ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని కల్పించడానికి అలాగే కమిషనరు ఏనాటికి చర్యలు తీసుకుంటారని అడుగుతున్నాం. జనం సంచారణం లేని ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మిస్తున్నారు. అలాగే జన సంచారణం ఉన్న ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మించడం లేదు. అలాగే మురికి కాలువలను కూడా నిర్మించడం లేదు. వీధి లైట్లు లేవు, కొన్ని ప్రాంతాల్లో వీధి లైట్లు లేవు. మురికి కాలువలు అలాగే యథాయథంగా అట్లే ఉన్నాయి. వాటికి పందులకు కుక్కలకు నిలయంగా ఉన్నాయి తప్ప జనము నివసించే ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలే కల్పించకుండా ఇంటి పన్ను మరి అదే కుళాయి పన్నును సిగ్గు లేకుండా వసూలు చేయడానికి కార్పొరేషన్ యంత్రాంగం ముందుకు వస్తూ ఉంది. దీనికి ఖండిస్తున్నాం. అలాగే ఎందుకంటే వీళ్లకు సదుపాయాలు కల్పించమని, కల్పించలేని పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ ఈ శాంతినగర్ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రేపు జరగబోయే సోమవారం కర కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. స్థానిక సమస్యలపైన ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ సమస్యల కోసం కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినప్పటికీ అప్పటికి కాకుండా పోవడము, అలాగే కమిషనర్ దృష్టికి తీసుకురావడానికి కోసం స్థానిక సమస్యలపైన రేపు జరగబోయే సోమవారము కార్పొరేషన్ ఆఫీస్కు తరలి రావాలని చెప్పి ప్రజానీకానికి పిలుపిస్తున్నాం.
నమస్కారం. మాది ఇది శాంతినగరు. జగన్ ఉన్నప్పుడు తోగినరు కాలువలు వెంటనే ఎక్కువ రోడ్లు వేస్తాం, కాలువలు కడతామని వెంటనే వేస్తామని చెప్పి అప్పుడప్పుడు ఉన్న ఇండ్లు కూడా బేస్మటాలు కూడా తీసివేసి మళ్ళా కాలువలు తీసినారు. ఊరు మధ్యలో తీసివేసి కాలువలు కట్టకుండా మురికి నీళ్ళు అందరికీ కలెక్షన్లు ఇచ్చి మురికి నీళ్ళు అన్నీ కలెక్షన్లు పెట్టి ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఆరు మంది పిల్లలు సంసారం చేసే ఇండ్లలో మురికి కాలువలు తీసి ఇలాగనే పెట్టి కాలువ కట్టకుండా అట్టే పెట్టిండ్రు ప్రభుత్వం. ఏ మళ్ళీ ఇటు ఎన్ని రోజులు పెడతారు మమ్మల్ని? ఎన్ని రోజులని మేము ఆసుపత్రులకి పాలైపోవాలా? ఆసుపత్రుల చుట్టూ మేము తిరగాల? ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఆరు మంది పిల్లలు ఉండరు. అందరికీ టైఫాయిడ్, మర్యాల మర్యాద మర్యాద జ్వరము, ఏ డెంగ్యూ జ్వరాలు, దగ్గులు, జలుబులు పిల్లలు తనకలాడుతున్నారు. మేము సంపాదించిన కూలీ నాలుగు బియ్యం డబ్బులు ఆ పిల్లలకి ఆసుపత్రులకు పెట్టుకుంటున్నాం. మళ్ళీ మాకైతే రోడ్లు ఎప్పుడు వస్తాయి? మాకు ఈ కాలువలు ఎప్పుడు పడతాయి? మేము అందరినీ గెలిపిస్తున్న వరకు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటా లేరు. వేస్తాం చూస్తాం అంటుండ్రే కానీ ఎవరు కానీ మా మా గోరు ఎవరు వింటా లేరు, చేస్తా లేరు. మమ్మల్ని ఈ పరిస్థితిలో ఎవరు చూసేవాళ్ళు, ఎవరు పట్టించుకునేవాళ్ళు? మీకు అందరికీ ప్రభుత్వానికి నమస్కారం పెట్టి చెప్తున్నాము. ఇగో మా శాంతినగర్లో కాలువలు అయితే వేయండి, ఇగో రోడ్లు పట్టించుకోండి. మమ్మ పిల్లలు బడికి పోవాలంటే రోడ్లు దాటుకొని ఈ కాలువ దాటుకొని మురికి నీళ్ళు దాటుకొని పోవాలంటే కష్టంగా ఉంది. ఇగో ఆ కాలువ దాటేటందుకు కాలువ కట్టండి, మురికి నీళ్ళు దాటుకొని పోయేటట్టుగా పిల్లలకి మంచిగా సౌకర్యం చేసి మీరు పుణ్యం కట్టుకోమని మేము మిమ్మల్ని ఎంతగానో వేడుకుంటున్నాం. మా గోడు వింటే వింటే మీరు ఇంత ధన్యులు లేరు. మిమ్మల్ని మళ్ళా గెలిపియాలన్న వరకు మేము మాకు మనసు ఒప్పుతుంది. ఇగో అమ్మగారు చూసిపోయినారు కదా, అమ్మగారు గెలిచిన అమ్మగారు చూసినారు, మమ్మల్ని వీడికి వచ్చిండ్రు, వీరు నిలబడినారు, అయ్యగారు వచ్చిండ్రు, వాళ్ళకి దండం పెట్టి చెప్పినాము. ఆరు నెలల్లో చేస్తామన్నారు, ఇదివరకైంది. ఇక రెండేళ్ళు అయ్యాక వస్తుంది, ఇదివరకైనా చేయలేదు. పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అవుతుంది అమ్మగారు గెలిచి, ఇదివరకైనా పట్టించుకోలేదు. ఏ మళ్ళీ ఇంకా ఇంకా రోడ్లంతా టౌన్లో అంతా అప్పటికప్పుడు తీసి అప్పటికప్పుడు కాలువలు వేస్తున్నారు. మళ్ళీ మాకెందుకు వేయలేదు? మళ్ళీ మేమేం ఓట్లు వేయలేదా? మాకేం ఓట్లు లేవా? మళ్ళీ ఈ కాలువ పక్కన ఉండే ఇండ్లకి పన్ను కట్టించుకుంటున్నారు, కరెంటు బిల్లులు వేలు వేలు వేస్తున్నారు. మరి మేము రోగాలు చూసుకోవాలన్నా, మీకు పన్నులు కట్టాలన్నా, మేము కరెంటు బిల్లులు కట్టాలన్నా, మళ్ళీ కులాలకు పన్నులు వంద వందంట, రోజుకు వందంట, అది మాకు తెలీదు. మాకు ఒక్కొక్కరికి మూడు వేలు నాలుగు వేలు పన్నులు వచ్చినాయి కులాలకి. ఏ ఈ మురికి నీళ్ళల్లో ఉండి మేము ఎంత అగసాట్లు పడుతున్నామమ్మా. మీరు వచ్చి చూస్తే కదా ఒక రోజున ఉండాలి మా మా జతలో మీరు ఉంటే మేము మా మా పరిస్థితి ఏందో మీకు తెలుస్తుంది. మీరు ఏమన్నా ఏసీలలో ఉండి మీకు తెలియాలంటే ఏం తెలుస్తుంది? మీరు బాగుండే రోడ్లు, బాగుండే కుళాయిలు, బాగుండే కాలువలు పలగొట్టి మళ్ళీ కాలువలు వేస్తుండ్రు. మళ్ళీ బాగలేని కాలువలు మురికి నీళ్ళలో దాటుతుండ్రు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇస్కూలు పోయేకి కింద పడతా, ముసలి వాళ్ళు ముతుకోళ్ళు అన్నాలు తీసుకొని నర్సలేని వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళంతా పరిస్థితి ఎట్టా? మన ఈ శాంతినగర్ పనికిరాదా? ఏదానికి పని చేయదా? ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, అరవై ఏళ్ళు అవుతుంది ఈ శాంతినగర్ పుట్టి. బైపాస్ వరకు ముందు నుంచి ఉంది శాంతినగర్. కానీ ఆడికి నగర్కు వేసిండ్రు, చిలక నగర్కి వేసిండ్రు. మళ్ళీ ఎక్కడెక్కడ ఊర్లో నాయకులు ఉండే కాడంతా పట్టించుకున్నారు. కానీ ఈ ఊరికి నాయకులు లేరు. నాయకులు లేకపోతే మీకు ఓట్లు వస్తున్నాయా లేదా? ఓట్లు పనియా లేదా? శాంతినగర్ నుంచి ఆ ఓట్లు లెక్కింపు ఉందా లేదా? మీరు అట్లా ఓట్లు చూసుకొని మాట్లాడాలి.